హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. Welcome to our channel. So first time ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవాళ నేను మా ఊరికి పోతున్నా, ఎందుకంటే బండ మీద వడ్లు పోసి వచ్చినాం కదా, అవి మళ్ళీ ఎండబోయాలన్నమాట. అయితే ఈరోజు ఎండబోయడానికి పోతున్నా. చూసిరా, మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా మన ఊరే దగ్గరకు వచ్చేసింది. మీలో వ్యవసాయం ఎంతమంది చేస్తారో కామెంట్ చేయండి. వ్యవసాయం అంటే కేవలం పని కాదు, మనసు పెట్టి చేసే సాధనం. చేతులు మట్టితో తడవాలి, కష్టంతో చెమట కారాలి, అప్పుడే గింజ జీవం పోసుకుంటుంది. ఈ మట్టిని మనం నమ్మకపోతే ఈ మట్టి మనల్ని ఎప్పుడూ నమ్మదు. ఎన్ని రోజులు వర్షం రాకపోయినా, ఎన్నిసార్లు నష్టం వచ్చినా రైతు గుండెల్లో ఉన్న ఆశ మాత్రం ఎప్పటికీ చావదు. మన పొలం మన గౌరవం, మన పంట మన ప్రతిష్ట, మన కష్టం మన బలం. ఇది ఎవరికో చూపించడం కోసం కాదు, మన జీవితాన్ని నిలబెట్టేలా చేయడం కోసం. ప్రతి మొక్కలో మన శ్రమ ఉంటుంది, ప్రతి వరి గింజలో మన కలలుంటాయి. అందుకే రైతు వెనక్కి తగ్గడు. రైతు మట్టిని మోసం చేయడు, ప్రేమిస్తాడు. సో నేనైతే మా ఇంటికి వెళ్తున్నాను అనమాట. ఇంకా దిగిన మా ఇంటి దగ్గర దిగి నడుచుకుంటూ వెళ్తున్నాను అనమాట. కొంచెం లోపలికి వెళ్ళాలి. ఇక్కడ సైడ్ నుంచి స్ట్రైట్గా లాస్ట్కి వెళ్ళినాం అనుకో గవర్నమెంట్ స్కూల్ వస్తుంది. అంటే మనం అక్కడ గవర్నమెంట్ స్కూల్ దగ్గర కూడా దిగి రావచ్చు అనమాట. సో నేనైతే కొంచెం దగ్గర అవుతుందని షార్ట్కట్లో దిగిన. ఇంకా మా ఇంటికి వెళ్ళే గల్లీ ఇదే అనమాట. ఇక్కడ మా ఇంటి దగ్గర కూడా చూడండి వడ్లు ఎండబోస్తున్నారు. ఇంక ఇప్పుడు మస్తు అందరూ వడ్లు పండించిన వాళ్ళందరూ రోడ్ల మీదనే ఎండబోస్తారు. పోయినసారి మేము కూడా రోడ్ల మీదనే పోసినాము. వీడియోలు ఉన్నాయి చాలా, చూడండి ఒకసారి. కానీ బండ మీద అయితే తొందరగా ఎండుతాయని చెప్పేసి ఈసారి అయితే బండ మీద పోసినాం అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత బండ మీద చూపిస్తా. ఇది వచ్చేసి మా ఇల్లు అనమాట. ఇక్కడే మా ఇల్లు. చూసిరా మా ఇల్లు ఎలా ఉంది. సో ఇంట్లోకైతే వచ్చేసిన. ఇంకా నేను వస్తుంటే దారిలో ఇబ్రహీంపట్నంలో గేగులు కనిపించినాయి అనమాట. అత్తమ్మకి గేగులు అంటే చాలా ఇష్టం, నాకు కూడా చాలా ఇష్టం అనమాట. అందుకోసం అని చెప్పేసి అత్తమ్మకు ఒక కట్ట, నాకు ఒక కట్ట తీసుకొని వచ్చేసిన. ఇంకా అత్తమ్మ అయితే మేము వస్తున్నామని చెప్పేసి అన్నం కూర చేస్తుందనమాట. అయితే మేము ఎప్పుడైనా వస్తాము అని చెప్తే ఇంకా అన్నం బియ్యం కడిగి పెట్టేది, అన్నం వండేసి పెట్టేది అనమాట వచ్చేసరికి. ఇంకా మేము ఒక్కొక్కసారి అన్నం తినకుంటే అన్నం వేస్ట్ అవుతుందని చెప్పి పాపము ఇప్పుడైతే వండట్లేదు. ఇంకా నేను వచ్చిన తర్వాత అన్నం అయితే వండింది అనమాట. ఇంకా నేను అక్క ఇద్దరం కలిసి బాయికాడికి పోయినాము. అంటే మా బావ మధ్యలో దింపేసి పోయిండు బాయికాడ. ఇంకా మేమిద్దరం బండకాడికి నడుచుకుంటూ పోయినాం అక్క నేను. మా బాయికాడికి నుంచి కొంచెం దూరం ఉంటుంది బండ అనేది. సో చూడండి మేము ఇట్లా రాళ్ళ మధ్యలోకించి పోతున్నాము. ఇక్కడ రాళ్ళు ఉన్నాయి కదా పెద్ద పెద్దవి, పైన గుండ్లు. ఆ గుండ్ల మీద నెమళ్ళు వచ్చి నాట్యం చేస్తుంటాయి అన్నమాట. నెమళ్ళు వచ్చి అరుస్తూ ఉంటాయి.
ఇప్పుడు కూడా ఇక్కడ చాలా నెమళ్ళు ఉన్నాయన్నమాట. మనం లేకపోతే ఇదంతా తిరుగుతాయి. ఇంకా మనుషులు సౌండ్ వచ్చినాయి అంటే చాలు ఇక్కడ రావన్నమాట. సో ఇదే అన్నమాట బండ, పెద్ద బండ ఉంటుంది అన్నమాట ఇది. సో ఇక్కడ మేమైతే రెండు ట్రాక్టర్ల వడ్లు ఎండబోస్తున్నాము. ఇంకా మాకంటే ముందే మా వాళ్ళు ఇక్కడ వడ్లు అయితే ఎండబోసిరనమాట. సో చూడండి బ్యాక్ సైడ్ ఇట్లా మూటలు కట్టి పెట్టారు కదా, సంచులలో నింపి ఇంకా ఆడనే పెట్టిరనమాట. మిషన్ కోయంగానే ట్రాక్టర్తో తీసుకొచ్చి ఇన్నే కుప్పల్లా ఊపించి కప్పేసి వచ్చిరనమాట. ఇంకా ఇవి ఎండబోయాలంటే మనకి బండ కొంచెం వేడెక్కాలి, అంటే ఎండ కొద్దిసేపు వచ్చి ఆ బండ అంతా జర వేడి అవ్వాలన్నమాట. వేడిగా అయిన తర్వాత వడ్లన్నీ ఇట్లా మొత్తం దూరం దూరం పోసి పల్సగా నేర్పాలన్నమాట. పల్సగా నేర్పి ఇక ఇట్లా వడ్లన్నీ ఎండబోసుకోవాలి. ఇంతకుముందు రోడ్ మీద పోసినప్పుడు అయితే చేతులతోనే దున్నేదన్నమాట. ఇట్లా చేతులతో ఇట్లా ఇట్లా అని నేర్పుకుంటూ వచ్చేది. అప్పుడు మాతో పాటు అత్తమ్మ ఉండేది. ఇంకా అత్తమ్మకి కాలు ఇరిగిపోయింది కదా, సో ఇప్పుడైతే కొంచెం కోలుకోలేదు, అంటే ఇంకా పని చేయడానికి సరిగ్గా రాదనమాట. ఇప్పుడిప్పుడే నడుస్తుంది. అందుకని చెప్పేసి అత్తమ్మనైతే తోలుకరాలేదు. ఇంకా మేమిద్దరం అక్క నేనే చేసుకుంటున్నాము. ఇంకొక ఆమెను పనామని పెట్టుకున్నారు. ఇంకా మేమైతే అన్నీ ఇట్లా పోసి మంచిగా కాళ్ళతోనే దున్నినాం అనమాట. చేతులతో ఏం నేర్పలేదు, జస్ట్ కాళ్ళతో ఇట్లా దున్నుకుంటూ పోయి ఇట్లా లైన్గా మంచిగా దున్నేసినాం అనమాట. దున్నిన తర్వాత మేము అక్కడ ఒక చెట్టు కింద కూర్చున్నాము. ఇంకా మధ్యాహ్నం అయింది కదా, మా హస్బెండ్ అయితే వచ్చేసిండు. నాకైతే నెమలిక దొరికింది, చూడండి ఎంత బాగుందో, పెద్ద ఉంది చాలా. నేనే కట్ చేసిన అనమాట. ఊరికనే ఇరిగిపోయింది, ఎండకు బాగా వేడైపోయినట్టుంది. ఇంతకుముందు చాలా పడుతుండే, ఈసారి మాత్రం ఒకటే దొరికింది. మా అక్కనేమో అంగి తీసుకొచ్చుకోలేదు. ఇంకా వడ్లు పోస్తుంటే మొత్తం అది మీద పడిపోయింది అనమాట దుమ్ము. అయితే కడుకొచ్చుకుందాం రారా, ఇక్కడ నీళ్ళు బాగుంటాయి అని చెప్పి తీసుకుపోయింది. ఇంకా నేను కూడా అక్కెమ్మడి చూద్దాం వాటర్ ఎట్లుంటాయి అని చెప్పేసి ఇంకా అక్కెమ్మడి వచ్చేసిన అనమాట. నీ నీళ్ళైతే ఇప్పుడు పైకి ఇట్లా కనిపిస్తున్నాయి కానీ నీట్గా ఉన్నాయి నీళ్ళైతే. ఇవన్నీ వర్షం నీళ్ళు అనమాట. మీకు గుర్తుందా ఇంతకుముందు వీడియోలో మనం బర్రెలకి నీళ్ళు తాపినాం కదా, అవి అంటే మనం వడ్లు ఎండబోసిన దగ్గరనే గుంతలు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఎండ కొడుతుంది కదా బాగా, నీళ్ళన్నీ ఇంకిపోయినాయి అనమాట. అక్కడ నీళ్ళు అయితే లేవు. ఇక్కడేమో చచ్చిపోయినట్టుంది. అప్పుడప్పుడు గాలి వచ్చినప్పుడు ఇట్లా వాసన వస్తుంది అనమాట, చచ్చిపోయిన వాసన. అడవిలో మస్తు ఉంటుంది కదా, ఎటు చూసినా గుట్టలు చెట్లు, ఎంత బాగుంటుందో వాతావరణము. అయితే పడాలల్లా ఆవిరి నీళ్ళు ఉన్నట్టున్నాయి, నీళ్ళు తీద్దామని చెప్పేసి పడాలు తీస్తుంటే చూడండి మాకైతే ఎలుక కనిపించింది. చిట్టి ఎలుక, ఎంత చిన్నగా ఉందో చూడండి. అది నన్ను చూసి దాచుకుందనమాట. సో చూడండి ఎంత నిక్కిందో, మొత్తం లోపలికి కనిపించకుండా నన్ను దగ్గరికి వంగనే ఉరుకుతుందనమాట. సో చూడండి ఎట్లా ఉరుకుతుందో. ఇంకా లాస్ట్కి వెళ్ళి ఒక చెట్టు దగ్గర దాక్కుంది. సో చూడండి ఎట్లా ఉరుకుతుందో. ఇంకా అక్కడే పోయి దాచుకుంది అనమాట. ఇంకా దాని ఎమ్మడి వద్దులే పడొద్దు అని చెప్పేసి ఇంకా నేను వెనకకు వచ్చేసిన. ఇంకా సాయంత్రం అవ్వడానికి వస్తుందన్నమాట. ఇంకా కొంచెం అయితే ఎండ వెళ్ళిపోతుంది అని చెప్పేసి నేను ఒకసారి దున్నుదామని చెప్పేసి దున్నుతున్నా ఇట్లా. అక్కనేమో కూర వండేది ఉందని చెప్పేసి ఇంటికి వెళ్ళింది. అంటే మా బావ కూర తీసుకొని వచ్చిండనమాట. సో ఇంటికి వెళ్ళి వండుకొని వస్తా అని చెప్పేసి వెళ్ళింది. ఇంకా నాకు కూడా అన్నం తీసుకొని వచ్చిందనమాట. చికెన్ మంచిగా ఇంకా మటన్ తీసుకొని వచ్చిందనమాట వీడికి. ఇంక ఇక్కడ నేను ఇంకొక ఆమె ఉన్నాము, ఆమెకి పనికి తీసుకొచ్చిరనమాట. సో ఒడ్లు ఎండ పోయడానికి రావడం ఫస్ట్ టైం అంట, ఈ పని ఎప్పుడు చేయలేదంట. సో ఆమెకు అసలు దున్నడానికి రావట్లేదు. ఇక్కడ సైడ్ చూడండి, నా కుడి చేయి సైడు ఇద్దరం దున్నుకుంటొద్దాందా తొందరగా అవుతుంది అని చెప్తే ఆమెకు దున్ననికినే రాలేదు. అక్కడ చూడండి ఇట్లా అనుకుంటూ వచ్చిందనమాట. సో వద్దులే నువ్వు ఇక్కడ నిల్చో నేను దున్నుతా అని చెప్పేసి ఇంకా దున్నుతున్నా అనమాట. ఇంకా దున్నుతుంటే మా ఆయన బర్రకాడికి పోయినుండే, ఇంకా ఆయన వచ్చేసిండు. ఇంక ఇద్దరం కలిసి దున్నినాం అనమాట. ఏదేమైనా కానీ మా ఆయనతో కలిసి పని చేస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. అంటే తిట్టకపోతే మంచిగా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి కయ్య కయ్య మొత్తుకుంటాడు, అంటే కసిరించుకుంటా ఉంటాడు అనమాట, ఎట్లా చేయి అట్లా చేయి అది ఇది అని. నాతో మంచిగా పని చేస్తుంటే నాకు మస్తు మంచిగా అనిపిస్తుంది. ఇంకా మాట్లాడుకుంటా హాయిగా పని చేసుకుంటాము. ఇంకెవరైనా ఉన్నారనుకో మధ్య మధ్యలో మస్తు జోక్స్ వేస్తాడు అనమాట, మస్తు నవ్విస్తాడు మా హస్బెండ్ అయితే. ఇంకేముంది, నవ్వుకుంటా ఆడుకుంటా పాడుకుంటా హాయిగా పొలం పనులు చేసుకుంటాం అనమాట. మా ఆయనతో పని చేసేది ఏదైనా ఉందంటే అది పొలం పనులే. ఎప్పుడైనా బావికాడికి వచ్చినప్పుడు ఆయనతో పని చేస్తుంటే మంచిగా అనిపిస్తుంది మస్తు. ఎప్పుడైనా ఒకసారి నేను ఒకదాన్ని వస్తే నాకు అసలు మంచిగా అనిపించదు, మా ఆయనతో వస్తేనే మస్తు మంచిగా అనిపిస్తుంది. ఆయన ఎంబడి ఉన్నాడంటే అదొక ధైర్యం అనమాట మనకి. అక్క ఇంటికి పోయిందని చెప్పిన కదా, వచ్చేటప్పుడు అన్నం తీసుకొని వచ్చింది. ఇంకా మా హస్బెండ్ అయితే తింటుండు, ఆయన తిన్నాడు, నేను కూడా తిన్నా అనమాట. క్యాన్ మూతలు అయితే అన్నం వేసి మా హస్బెండ్కి అయితే ఇచ్చిన. చూడండి అక్కడ కూర్చొని తింటున్నాడు. ఇక్కడ కూర్చొని తినాలంటే బాగుంటుంది, కానీ చాలా సాయంత్రం అయిపోయింది అప్పటికే, అంటే మూడున్నర అట్లా అవుతుంది. ఇంక ఇంటికి వెళ్ళి తిందాం అనుకున్నాం, కానీ ఇంకా అక్క అన్నము చికెన్ తీసుకొని వచ్చింది. అండ్ అట్లనే మటన్ కూడా తీసుకొని వచ్చింది అనమాట. చికెన్ మటన్ మంచిగా వేసుకొని తిన్నా. ఇంకా తర్వాత బండ మీద ఏం చేసినామంటే మొత్తం కుప్పలు కట్టకుండా జస్ట్ అక్కడక్కడనే ఊకేసి ఇట్లా పడాలు కప్పినాము. ఇంకా రేపు ఎక్కువ పని ఉండదు అనమాట, పడాలు తీసి దున్నుకుంటూ వస్తే అయిపోతుంది. ఇంకా బాయికాడికి అయితే వచ్చినాము. బండకాడ మొత్తం పని అయిపోగానే ఇంకా బాయికాడికి వచ్చేసినాం అనమాట. సో సాయంత్రం అయిపోయింది మొత్తము. మేము మళ్ళీ ఇక్కడి నుంచి హైదరాబాద్కి వెళ్ళిపోవాలి. ఇంకా బర్రెలు వచ్చిందాక కూర్చొని బర్రె పాలు పిండుకొని కొన్ని పాలు తీసుకొని వెళ్దామని చెప్పేసి అయితే కూర్చున్నాం అనమాట. సో చూడండి మన లేగదూడ ఎంత ముద్దుగా ఉందో కదా. దాంతో కొద్దిసేపు ఆడుకుందాం అనుకున్నా, కానీ అప్పుడే బర్రెలు వస్తున్నాయి. ఇంకా దాని తల్లి చూసింది అనుకో ముందే ఆవు పొడుస్తుంది. సో అందుకని చెప్పేసి దూరం ఉన్నా అనమాట. ఇంకా బర్రెలు వచ్చేసినాయి. కొన్ని కొన్ని బర్రెలకు నీళ్ళు తాపుతారనమాట, ఒక్కొక్కటి రెండు రెండు అట్లా. ఇంకా మా ఆయన అయితే నన్ను ఇక్కడ నిల్చొని ఆ బర్రెని రాకుండా చూడమన్నాడు. ఆ బర్రెనేమో నన్ను తప్పించుకొని పక్కకించి పక్కకించి ఇంకా దూరం కించి వెళ్ళిపోయింది అనమాట. సో చూడండి ఎట్లా వెళ్ళిపోతుందో, అసలు నాకు ఆపడానికే వస్తలేదు అది. ఇంకా రెండు బర్రెలేమో ఇక్కడ పోతున్నాయి మేయనికే. ఇంకా చూడండి గడ్డి మేస్తున్నాయి అక్కడ పోయి. సో ఇంక ఈ బర్రెలు అయితే అయిపోయినాయి. ఇంక నేను వెనకాల చూసుకోలే, ఈ బర్రెనేమో మొత్తం నా వెనకకే వచ్చేసింది.
ఇంకా రెండు బర్రెలను కూడా అల్లియమని చెప్తే ఇంకా అల్లిచ్చిన, అవి కూడా వాటర్ తాగడానికి వెళ్ళిపోతున్నాయి అనమాట. ఇంకా తర్వాత ఒక హాఫ్ లీటర్ బాటిల్ దొరికింది, దాంట్లో పాలు తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఇంకా రిటర్న్ అయిపోయినాం అనమాట. ఇంటికి వెళ్ళాలి ఇప్పుడు, అంటే అత్తమ్మ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకా మేము సిటీకి వెళ్ళిపోతాము. నేను నా బ్యాగ్ గిట్ ఉంది కదా, నా బ్యాగ్ తీసుకొని ఇంకెళ్ళాలన్నమాట. సో చూడండి మేము వెళ్ళేటప్పుడు సూర్యుడు ఎక్కడ ఉన్నాడో. నేను పొద్దున సూర్యుడు ఉదయించేటప్పుడు వచ్చిన, ఇంకా ఇప్పుడు అస్తమిస్తున్నాడు అనమాట. సో ఇంక ఇంటికైతే వెళ్తున్నా. మా హస్బెండ్ బైక్ పైన వెళ్తున్నా అనమాట. సో చూడండి ఎంత బాగుంటుందో ట్రావెల్ అయితే. ఆయన నేను ఎక్కడికి వెళ్ళింది లేదనమాట, ఈ బాయే దిక్కు అనమాట మాకు. సో ఆయన ఎంబడి రావడానికి ఆహ్లాదమైన వాతావరణం ఉంటుంది బావి కాడ. ఇది మా ఊర్లో ఇల్లు అనమాట. సో చూడండి చాలాసార్లు చూపించిన. ఇంకా అత్తమ్మ చూడండి చాత కాకపోయినా మా కోసం పోరాడుతూనే ఉంటుంది. ఇంకా మా ఆయన వచ్చేటప్పుడు మటన్ తీసుకొని వచ్చిందనమాట. సో మటన్ చూడండి కర్రీ వండేసి పెట్టింది, నేను బావికాడ ఉన్నా అని చెప్పేసి. ఇంకా వండిందే కాకుండా చూడండి మాకు బాక్సులు కట్టి పెడుతుంది. ఇంకా వాళ్ళ కొడుకుతో ఏదో మాట్లాడుతుంది, నేను వినలేదు. ఇంకా ఇద్దరం కలిసి ఇంకా వచ్చేసినాం అనమాట. ఎప్పుడు వీడియోలు తీసుకుంటుంది, ఎప్పుడు వీడియోలు తీసుకుంటుంది అంటది.
ఇంకా
అత్తమ్మకు బాయ్ చెప్పేసిన. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళకి మన వాళ్ళందరికీ బాయ్ చెప్పేసి ఇంకా ఇంటికైతే బయలుదేరినాం అనమాట.
సాయంత్రం
సాయంత్రం పూట సూర్యుడు చూడండి మా ఎమ్మడే వస్తున్నట్టు అనిపిస్తుంది కదా, చూడండి ఎంత మంచిగా అనిపిస్తుందో.
ఇంకా
ఇది వచ్చేసి ఇబ్రహీంపట్నం చెరువు అనమాట. సో చాలా మంది ఇబ్రహీంపట్నం అంటే మీకు ఇబ్రహీంపట్నం చెరువు తెలుసా, అందులో నీళ్లు ఉన్నాయా అని అడుగుతున్నారు మన సబ్స్క్రైబర్స్. సో వాళ్ళ కోసం అని చెప్పేసి వీడియో తీసిన అనమాట. ఇందాక చూపించింది చిన్న చెరువు, ఇదేమో పెద్ద చెరువు అంటారంట. సో చూడండి ఎంత పెద్ద ఉందో అసలు. లాస్ట్కి చూస్తే ఆకాశం వాటర్ కలిసిపోయినాయా అన్నట్టు ఉంటుంది. మస్తు నీళ్లున్నాయి ఇంకా కూడా. చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. ఇంకేంటంటే సాయంత్రం వెళ్ళేటప్పుడు ఇంకొంచెం తొందరగా వెళ్తే మనకి ఇక్కడ సూర్యుడు కూడా కనిపిస్తాడు అనమాట. అస్తమిస్తున్న సూర్యుడు రెడ్ కలర్లో వాటర్ ఎంత బాగుంటుంది అంటే ఆ వాటర్లో ఆయన నీడ, సూర్యుని నీడ కనిపిస్తుంటుంది అనమాట. అసలు చూడాలి ఎంత నేచర్ అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇంతకుముందు అయితే ఒక్కొక్కసారి ఇక్కడ దిగ ఇక్కడ దిగి కొద్దిసేపు ఆగి ఫోటోలు దిగేలేదనమాట. సో నేను నా పిల్లలతో కూడా ఫోటో దిగిన, ఇంతకుముందు వీడియో కూడా ఉంది చూడండి ఒకసారి. సో చూడండి వాటర్ ఎంత బాగున్నాయో. ఇందులో చేపలు కూడా పడతారనమాట ఇబ్రహీంపట్నం చెరువులో. సో ఇక్కడ సైడ్ అయితే కట్టమైసమ్మ ఉంటుంది. అప్పుడప్పుడు అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్తామన్నమాట. ఫ్రెండ్స్ వీడియో ఎట్లుంది, మంచిగా ఉందా, నచ్చిందని అనుకుంటున్నా. Please subscribe.